కార్మికుల పొట్టకొట్టిన మేనేజర్ డౌన్ డౌన్. కార్మికుల పొట్టకొట్టిన మేనేజర్, కార్మికుల పొట్టకొట్టే టెండర్లు వెంటనే, కార్మికుల పొట్టకొట్టిన మేనేజర్ రద్దు చేయాలి. పిలిచిన టెండర్లు వెంటనే, అక్రమంగా తొలగించిన కార్మికులను వెంటనే, కార్మికుల పొట్టకొట్టిన మేనేజర్.
వర్ధిల్లాలి citu! వర్ధిల్లాలి citu!
వర్ధిల్లాలి AP Municipal Workers and Employees Union.
రద్దు చేయాలి.
నా పేరు వడ్డిపల్లి చెంగయ్య. నేను CITU జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు వెంకటగిరి మున్సిపాలిటీలో మొత్తం సిబ్బంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతుల్లో 145 మంది సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. వీరిలో 60 మందిని తొలగిస్తూ టెండర్లు ఈ మున్సిపల్ అధికారులు టెండర్లు పిలవడం జరిగింది. 14వ తేదీ పేపర్ ప్రకటన ఇచ్చారు. మేము AP Municipal Workers and Employees Union ఆధ్వర్యంలో కార్మికులు పొట్టగొట్టేటటువంటి టెండర్ని మీరు వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరూ 17వ తేదీ నుంచి సమ్మెలో ఉన్నారు. అలాగే 21వ తేదీ వరకు సమ్మె జరిగింది. 21వ తేదీ కమిషనర్గా ఉన్నటువంటి ఆయన యూనియన్ నాయకులతో పిలిచి చర్చలు జరిపారు. ఈ చర్చల్లో మీరందరూ కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి పనుల్లోకి వెళ్ళండి అని చెప్పారు. మా డిమాండ్స్ని మీరు నెరవేరిస్తే మేము వెంటనే పనిలోకి వెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన ఆ రోజు స్పష్టంగా మీడియా ముందు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ముందు హామీ ఇచ్చారు. మేము ఈ టెండర్ల ప్రక్రియని వాయిదా వేస్తామని చెప్పేసి ఈ యొక్క ఇన్ఛార్జి కమిషనర్ గారు చెప్పారు. అయినా కూడా ఆ రోజు ప్రెస్ ముందు హామీ ఇచ్చి ఈరోజు ఆ హామీని తుంగలో దొక్కినటువంటి ఈ మున్సిపల్ అధికారి ఈ తుంగలో దొక్కారు. కాబట్టి ఆయన ఈ యొక్క చర్యల్ని, మున్సిపల్ కమిషనర్ యొక్క చర్యల్ని మేము నిరసిస్తూ మళ్ళీ నిన్నటి నుంచి పోరాటాన్ని స్టార్ట్ చేశాం.